శరణార్థుల, మనం ఏడున్నాం అంటే ఇప్పుడు ప్రస్తుతం తీగలగుట్టపల్లి గ్రామ శివారు మాలకుంటలు ఉన్నాం. మాలకుంట విస్తీర్ణం ఎంతనో తెలుసా మీకు? 15 ఎకరాలు. బఫర్ జోన్ ఎంత ఉంటుంది అనుకుంటుండ్రు? ఇంచుమించు ఎంత లేదన్నా కానీ దానికి డబల్ ఉంటుంది చుట్టూ, అంటే 30 ఎకరాలు. ఇక 30 ఎకరాలు ఎట్లుందో మీరు చూడుర్రి. ఇగో ఇంకో ముచ్చట చెప్తా వినుర్రి. దీంట్లో ఉన్నది ఏంటంటే కంచె చేను మేసిందట. అగో ఈ లెవెల్ పుణ్యాత్ములు ఈ బోర్డు వలగొట్టారు. కాకపోతే ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఏ ఏ నాయకులు వచ్చారు అనేది మనకు ఈజీగా ఏర్పడుతుండే. కానీ ఇలా ఎవల పేరు ఉంది? నారదాసు లక్ష్మణరావు, జీవన్ రెడ్డి గారు, కూర రఘోత్తమ్ రెడ్డి గారు, చల్లా స్వరూపారాణి హరిశంకర్ డిప్యూటీ మేయర్ గారు, అంటే మీదున్నోళ్ళు శాసన మండలి సభ్యులు ముగ్గురు. ఆ తర్వాత శశాంక గారు ఐఏఎస్, వల్లూరి క్రాంతి గారు ఐఏఎస్, వెంకట కృష్ణారావు గారు సూపరింటెండెంట్ ఆఫ్ ఇంజనీర్ నగరపాలక సంస్థ. కానీ దీన్ని ఆహ్వానించేది ఎవరనుకుంటున్నావు? స్థానిక కార్పొరేటర్ కొలగాని శ్రీనివాస్. ఏం చేసిండు అనుకుంటున్నావు? బఫర్ జోన్ల కట్టద్దనే మరి జ్ఞానం వీళ్ళకు ఉన్నదా లేదా? ఇక మీరే ఆలోచించుర్రి ఏందనేది ముచ్చట. అయ్యో మీరు అడిగిరు కాబట్టి నేను చెప్తానా, ఎక్కడెక్కడ కబ్జాలు అయినా చూపెట్టు జర అన్నారు కదా, అందుకే చూపిస్తున్నా. ఇగో ఇది అంటారు దీన్ని, ఓపెన్ జిమ్ములు అంటని ప్రభుత్వం పెట్టింది. ఓపెన్ జిమ్ ఏడ పెట్టాలి? ఊరికి వాడల దగ్గర పెట్టాలి. కానీ ఊరు అవతల ఏడ పెట్టిరు? చెరువు కుంటల పెట్టిరు. ఇది 15 ఎకరాల ఇది ఒక భాగం. ఇగో గటు చూడుర్రి ఎంత మంచిగా పాటకు పెట్టి కట్టిండో. దీని చుట్టూ ఉన్నాయి మొత్తం ఏంటిది? ఈ చెరువు చుట్టూ ఉన్నాయి శిఖం భూములే. ఈ శిఖం భూములు కూడా చక్కగా మింగిర్రు మనోళ్ళు. ఎవనికి ఇష్టం ఉన్నంత ఆనికి ఎకరం ఉంటే ఎకరం, 2 ఎకరాలు అంటే 2 ఎకరాలు, లాస్ట్కు 30 గుంటలు, 20 గుంటలు, 10 గుంటలు కూడా కబ్జా పెట్టారు. ఇగో పెద్ద బాయి ఈడ పెట్టిర్రు. చెరువు మాత్రం ఎంత ఉన్నది? చిన్ని షాట అంత అయింది అంటారు చూసి రగ్గ అంత అయింది షాట. ఎంత కావాలి? ఇంత ఇల్లు ఉండే గింత అంత అయింది. ఇది మన ప్రభుత్వ అధికారుల తీరు, వాళ్ళ ప్రోద్బలంతో వాళ్ళ సహకారంతో కబ్జాలు జరుగుతున్నాయి. ఈ కబ్జాలకు మరి జవాబుదారు ఎవరు?
ప్రభుత్వ అధికారులా, రాజకీయ నాయకులా, లేకపోతే బాధ్యత రహితంగా వ్యవహరిస్తున్న ప్రజల అనేది ప్రజలు అడుగుతారు. అన్న మేము ఏం చేయలేము, మీ దగ్గర సాక్ష్యాలు ఉంటే పెట్టారని. ఇగో డైరెక్ట్ సాక్ష్యం చూపిస్తున్నాం చూడుర్రి. ఇగో ఈడ ఇది పెట్టద్దు. ఎందుకు పెట్టద్దు అంటే చెరువు ఉంది, ఈడ చెరువుని ముయ్యద్దు. కానీ ఏమైంది, 15 ఎకరాల చెరువు బఫన్ జోన్ను దేవుడెరుగు, ఉన్న చెరువునే మొత్తం నింపిర్రు. ఇగో ఇది పరిస్థితి. మీరే చూడుర్రి, మళ్ళీ ఆలోచించుర్రి. దీని మీద మనం ముందట ముందట పోయి ఈ ఎవరైతే సంబంధిత అధికారులు ఉన్నారో వాళ్ళని కూడా మనం అడుగుదాం. కానీ ఫస్ట్ అయితే మీరు చూడుర్రి, మేము చెప్పేది నిజమా కాదా. నిజం చెప్తుండ జాదవ్ అనేటోడు ఈ జగడాల జాదవ్ అంటారు కదా, ఈ ఏమైనా కానీ ఇటు జగడాలు పెట్టుకుంటా పోతాడా అని. నిజం ఉంటేనే ఎవరైనా కానీ మాట్లాడతారు అంటారు కదా. నేను నిజం చెప్తున్నానా లేదా అనేది మీరే దృశ్యాలు చూడుర్రి. శనార్థి.